మునగాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. దీనిని ఆలుగడ్డతో కలిపి ఇలా పరాటా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ కూడా. దీనిని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేస్తారు. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్, నూనె వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో సరిపడినన్ని వాటర్ పోసి చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఇది కొద్దిగా మెత్తగానే ఉండాలి, అప్పుడే పరోటాలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపెట్టుకున్న పిండిని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. మునగాకును ఇలా కాడలు లేకుండా తెంపుకొని నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. 4 పెద్ద సైజు ఆలుగడ్డలను తీసుకొని హాఫ్ కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. వీటిని ఇలా జాలికి ప్రెస్ చేసి పొట్టు తీయడం వల్ల ఈజీగా తీయొస్తుంది. ఆలుగడ్డ కూడా మొత్తం స్మాష్ అయిపోయి వచ్చేస్తుంది. ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునగాకును వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డను కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుతూ 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఈ కర్రీని 2 నిమిషాలు ఇలా ఫ్రై చేయడం వల్ల దాంట్లో ఉన్న తేమ అంతా పోయి కర్రీ గట్టిగా అవుతుంది. ఇది ఇలా గట్టిగా ఉంటే పరాటాలో ఈజీగా స్టఫ్ చేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకోవాలి. ముందుగా తడిపెట్టుకున్న పిండిని కొద్దిగా తీసుకొని ఇలా కవర్ పైన ప్రెస్ చేసి కర్రీని స్టఫ్ చేసుకొని ఇలా క్లోజ్ చేసేయాలి. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పరాటాలాగా ప్రెస్ చేసుకోవాలి. దీనిని చపాతీ కోలతో కూడా చేసుకోవచ్చు. చపాతీ పీట మీద పిండి జల్లి దీనిని చపాతీలాగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా కవర్ పైన చేస్తే చాలా పల్చగా వస్తాయి.
ఇలా చేసుకున్న పరాటాని పెనం పైన వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇలా అన్ని పరాటాలను ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీటిని టమాటో కెచప్ కానీ హనీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి.